శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం భాను సప్తమి. ఈ భాను సప్తమి రోజు సూర్య భగవానుడికి ఎలా అర్ఘ్యం సమర్పించుకోవాలి, ఎలా సూర్యభగవానుడిని ఆరాధించాలి, ఎలా సూర్య నమస్కారాన్ని చేసుకోవాలి, ఏమి నైవేద్యంగా సమర్పించాలో ఇప్పుడైతే క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. అసలు భాను సప్తమి అంటే ఏమిటి? భాను సప్తమి అంటే ఆదివారం సప్తమి తిథి కలిసిన రోజు భాను సప్తమిగా పరిగణలోకి వస్తుందండి. ఈ భాను సప్తమి రోజు అర్ఘ్యం సమర్పించుకుని మనం రథసప్తమి రోజు సూర్య భగవానుడిని ఏ విధంగా అయితే ఆరాధిస్తామో అదే విధంగా ఈ భాను సప్తమి రోజు కూడా సూర్య భగవానుడిని ఆరాధిస్తారు. రథసప్తమి చేసుకోలేని రోజు వారు కూడా ఈ భాను సప్తమి రోజు అయితే పూజను నిర్వహించుకుంటారండి. ఈ భాను సప్తమి రోజు ముఖ్యంగా ఉదయమే లేచి మన కా కాలకృత్యాలు ముగించుకొని తలస్నానం చేయాలండి. తలస్నానం అంటే తలస్నానమే చేయాలి, అంతేగాని అభ్యంగన స్నానం అస్సలు పనికిరాదండి. అభ్యంగన స్నానం అస్సలు చేయకూడదు. అభ్యంగన స్నానం అంటే ఏమిటి? తలకి ఒంటికి నూనెను రాసుకుని అస్సలు అభ్యంగన స్నానం చేయకూడదు. ఈ భాను సప్తమి రోజు ముఖ్యమైన పర్వదినాల్లో తలకి నూనె రాసుకొని అస్సలు స్నానం అయితే చేయకూడదు. తలస్నానం వరకు చేసి స్వామివారికి సూర్య భగవానుడిని చూస్తూ నమస్కారం అయితే చేసుకోవాలి. అర్ఘ్యం వదులుకుంటూ, అంటే అర్ఘ్యం అంటే ఏమిటి? రెండు చేతుల నిండా నీరు పోసుకుని ఆయనకి ధార వదులుతూ ఆదిత్య హృదయ స్తోత్రం కానీ పఠిస్తూ, లేదంటే సూర్యదేవాయై నమః అని ఆ మంత్రోపదేశం చదువుకుంటూ అర్ఘ్యాన్ని అయితే సమర్పించుకోవాలండి. పూజను నిర్వహించుకునేవారైతే మామూలుగా ఉదయమే అన్ని పనులు చేసుకుని తలస్నానం ఆచరించుకుని సూర్య భగవానుడిని గుమ్మం ముందు పొయ్యి పెట్టుకుని పాలుతో పరమాన్నం సమర్పించే తయారు చేసి సూర్య భగవానుడికి నైవేద్యాన్ని అయితే సమర్పిస్తారండి. అంటే రథసప్తమి రోజు ఏ విధంగా అయితే చిక్కుడు కాయలతో చిక్కుడు ఆకులతో రథాన్ని తయారు చేసి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పిస్తారో అదేవిధంగా ఈ భాను సప్తమి రోజు కూడా స్వామిని సూర్య భగవానుడిని ఆరాధిస్తారన్నమాట. ముఖ్యంగా సూర్య భగవానుడికి రెండు చేతులు పైకి జోడించి నమస్కారం చేసుకోవడంలో చాలా ఆరోగ్యం అయితే ఉందండి. కనీసం ఈ ఒక్క రోజైనా కూడా సూర్య భగవానుడిని రెండు చేతులు జోడించి అర్ఘ్యం అర్ఘ్యం సమర్పించి రెండు చేతులు జోడించి సూర్య నమస్కారం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అంతేకాకుండా ఈ భాను సప్తమి రోజు అష్టమి తిథి కూడా కలిసినందువల్ల మీకు కుదిరిన వారు సాయంత్రం కాలభైరవుడిని దర్శనం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. కాలభైరవుడికి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఎనిమిది దీపాలు పెట్టి అరటిపండు నైవేద్యంగా సమర్పించి స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ భాను సప్తమి రోజు పాటించవలసిన నియమాలు నిబంధనలు అయితే చాలానే ఉన్నాయండి. కానీ నేను పాటించగలిగినవి అంటే మనకి తెలిసినవి మన మనం చేయగలిగినవి అంతటి మాత్రమే నేను మీకు ఈ భాను సప్తమి గురించి క్లుప్తంగా అయితే తెలియజేస్తున్నానండి. ఈ భాను సప్తమి రోజు సమర్పించే అర్ఘ్యం కానీ, నమస్కారం కానీ, దానం కానీ అన్నీ కూడా పుణ్య ఫలితమేనండి. మీరు వీలు కుదిరిన వారు తప్పకుండా కాలభైరవుడిని దర్శనం చేసుకోవడానికైతే ప్రయత్నించండి. నాకు తెలిసినంత వరకు భాను సప్తమి గురించి వివరించాను. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.